జీవన ప్లాన్ తిప్పికొట్టి ఆనంది ఆదిత్య ఒకటయ్యేలా చేసి దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన సునంద. ఇక జీవనైతే ఆనంది ఆదిత్య హనీమూన్కి వెళ్లకుండా చెయ్యాలని అయితే ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఇక కారు బ్రేక్ తీయించి వాళ్ళు వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయినట్టు ఇక జీవనైతే కలగంటూ మురిసిపోతూ ఉంటుంది. నేను అనుకున్నది నెరవేరింది, ఇక వాళ్ళు హనీమూన్కి వెళ్ళడం కాదు కదా, డైరెక్ట్గా ఆ పైకే వెళ్ళిపోతారు, నాకు ఎలాంటి అడ్డు ఉండదు అంటూ ఇక తనలో తనే కలగంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో అప్పుడే చైతన్య అయితే వస్తాడు. ఏంటి ఏమైంది, ఏయో కలగంటున్నట్టున్నావు, ఏం జరిగింది ఏంటి అంత మురిసిపోతున్నావు అంటూ చైతన్య అయితే అడగంగానే అప్పుడే ఇక నిదట్లోంచి లేచిన జీవన్ అయితే ఇదేంటి, నేను ఇప్పటి వరకు కలగన్నానా, ఛీ నేను ఒకటనుకుంటే ఒకటి జరిగింది అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అబ్బే ఏమీ లేదు అంటూ బయటికైతే వచ్చేస్తుంది. ఇక జీవన్ అయితే తన పెద్దమ్మకైతే ఫోన్ చేస్తుంది. ఈరోజు ఎలాగైనా వాళ్ళు హనీమూన్కి వెళ్లకుండా ఆపుతాను, నా ప్లానింగ్లో నేనున్నాను అంటూ ఇక జీవన్ అయితే తన పెద్దమ్మతో చెప్తూ ఉంటుంది. ఇంతలో మరొక వైపు ఆదిత్య ఆనంది అయితే రెడీ అవుతారు. ఇక హనీమూన్కి వెళ్ళడానికైతే అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక కిందికి రాగానే సునందతో చెప్పడంతో సునంద అయితే అంటూ ఉంటుంది, మీరు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి, సంతోషంగా మీరు పిల్లా పాపలతో ఆనందంగా ఉంటే మన కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. వీళ్ళు సంతోషంగా ఉండడం కాదు, ఇంకొక గంట పోతే మీరు కన్నీళ్లు పెట్టుకుంటారు. పిల్ల పాపలతో ఉండవలసింది నేను ఇంటికిచ్చే వారసులు, అలాగే నేను, నా భర్త, నా పిల్లలు ఈ కుటుంబంతో సంతోషంగా ఉండాలి, అంతే తప్ప ఈ కుట్టి సంతోషంగా ఉంటే నేను చూడలేను అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య అయితే వెళ్ళిపోతారు. ఇక వాళ్ళిద్దరూ అయితే ఎంతో సంతోషంగా భార్యాభర్తలుగా అయితే ఇక ఇద్దరు ఒకటవుతారు. ఇక ఎంతో ఆనందంగా ఉండడం ఇవన్నీ తెలుసుకున్న జీవనైతే షాక్ అయిపోతుంది. ఇదేంటి వాళ్ళు వెళ్ళిపోవడం ఏంటి, నేను ఇంత పగడ్బందీగా ప్లాన్ చేస్తే ఆ ప్లాన్ రివర్స్ అయిపోయిందేంటి అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది జీవనైతే. అప్పుడే సునంద్ అయితే జీవన దగ్గరికి వచ్చి జీవన చెంపైతే పగలగొడుతుంది. ఏంటి నువ్వు అనుకున్నది నెరవేరలేదు, వాళ్ళు క్షేమంగా వెళ్ళి భార్యాభర్తలుగా ఒకటయ్యారు అని కంగారు పడుతున్నావా? నీ ప్లాన్ నేను తెలుసుకున్నాను కాబట్టి ఆ ప్లాన్ రివర్స్ అయ్యేలా చేశాను. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటయ్యి వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకున్నాను కాబట్టి అప్పుడే నిన్ను నిలదీయకుండా వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు సంతోషంగా ఉన్నారని తెలిసిన తర్వాత నిన్ను నిలదీస్తున్నాను. అసలు నీకు కుట్టి ఏం అన్యాయం చేసింది? తను నీ పట్ల ఎంతో ప్రేమగా ఉంటుంది, నిన్ను ఒక సొంత చెల్లెల్ని చూసినట్టు చూస్తుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? తనకి ఎలా అన్యాయం చెయ్యాలా, తన జీవితాన్ని ఎలా నాశనం చెయ్యాలా అని చూస్తున్నావు. అసలు నీకు ఇదేం పోయే కాలం? ఎవరైనా సంతోషంగా ఉంటే చూడలేవా? ఎందుకు తన జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావు? ఆదిత్య ఆనంది మధ్య ఏదైనా గొడవ పెట్టాలని చూసినా, వాళ్ళని దూరం చెయ్యాలని చూసినా నేనెలా చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావు? ఆనంది ఇంటి కోడలే అయ్యుండొచ్చు, కానీ తను నాకు కూతురు లెక్క. అలాంటి తనకి ఆపద వస్తే నేనెలా ఊరుకుంటాననుకున్నావు? వాళ్ళకి ఏదైనా ఆపద రావాలి అంటే అది నన్ను దాటుకుని వెళ్ళాలి అంటూ సునంద్ అయితే ఇక జీవనకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.